హాయ్ అండి, MRL varieties అండి. ఈరోజు నేను చూపించే రెసిపీ ఏంటంటే దోసకాయ ఎర్ర రొయ్యల కర్రీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. మా ఛానల్ మీరు ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. ఎర్ర రొయ్యలు శుభ్రంగా బాగు చేసుకుని ఒక గుప్పుడు రొయ్యలు తీసుకున్నానండి. ఒక కిలో దోసకాయలు ఈ విధంగా కట్ చేసి ఒక 3 ఆనియన్స్, 6 పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను కర్రీ చేయడానికి. చూడండి, ఇప్పుడు ఎర్ర రొయ్యలు శుభ్రంగా కడగాలి. ఇసుక పలుకు శుభ్రంగా పోయేలాగా నీట్గా కడిగి పెట్టుకోవాలండి. లేకపోతే ఇసుక ఇసుక ఉంటుందన్నమాట. ఇలా కడుక్కుని నీట్గా గిన్నె పెట్టేసి ఆయిల్ వేస్తున్నాను. ఒక 5-6 స్పూన్లు ఆయిల్ వేస్తున్నానండి. ఎందుకంటే దీనిలో ఆయిల్ పడుతుంది. ఒక కిలో దోసకాయలు కదా, అందులో మనం ఆయిల్లో రొయ్యలు వేపుకోవాలి కాబట్టి బాగా పర్ఫెక్ట్గా ఒక 2 నిమిషాలు వేగితే సరిపోతుందండి. ఎక్కువసేపు వేగక్కర్లేదు. ఎక్కువసేపు వేగితే మాడిపోతాయి అన్నమాట రొయ్యలు. ఈ విధంగా వేపుకుంటే సరిపోతుంది. ఇలా వేపుకుని తీసేసుకుని ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేస్తామండి. ఇదే ఆయిల్లో ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసి బాగా మగ్గనివ్వాలన్నమాట. ఫస్ట్ ఒక 2 నిమిషాలు మగ్గాక అప్పుడు ఉప్పు వేద్దామండి. ఫస్ట్ ఉప్పు వేయకూడదు ఎప్పుడూను. మూత పెట్టేసి మగ్గనిద్దామండి. ఒక 2 నిమిషాలు మగ్గనిచ్చిన తర్వాత మళ్ళీ తీసి ఉప్పు వేస్తున్నాను నేను. ఒక స్పూనున్నర వేస్తున్నానండి. సరిపోకపోతే చివర్లో వేసుకోవచ్చు కదా ఉప్పు. ఒకసారి కలుపుకుని మూత పెట్టేద్దాము. మూత పెట్టేసి బాగా మగ్గనివ్వాలండి. ఎందుకంటే దోసకాయ ముక్కలు వేసాక దోసకాయలో నుంచి నీరు వస్తుంది కాబట్టి ఇంకా మగ్గవు అనమాట. అందుకే మనం దోసకాయ కర్రీకి ఎప్పుడు కూడా ఉల్లిపాయ ఎర్రగా చక్కగా మగ్గిపోవాలి. మగ్గితేనే బాగుంటుంది అనమాట. మనం దోసకాయ వేసాక మగ్గదు, పచ్చి వాసన వస్తుంది. ఉల్లిపాయ ఆగకపోతే పచ్చి వాసన వచ్చేస్తుంది. అందుకని ఎర్రగా మగ్గిన తర్వాత అప్పుడు దోసకాయ ముక్కలు వేసుకోవాలన్నమాట. వేసుకుని మొత్తం ఆయిల్ ఉల్లిపాయ ముక్కలు అన్నీ కలిసేలాగా ఒకసారి ఈ విధంగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలన్నమాట. మూత పెట్టేసానండి. బాగా మగ్గనిస్తాను అనమాట. బాగా మగ్గిన తర్వాత ఒకసారి మధ్యలో మగ్గేటప్పుడు కలుపుకుని మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఎందుకంటే దోసకాయలో నుంచి ఎంత వాటర్ వచ్చినా మనం ఎక్కువసేపు మగ్గనిస్తాం కాబట్టి సిమ్లో పెట్టి ఒకవేళ అడుగు అంటుతుంది కదా ఎక్కువసేపు అయితే, అందుకని ఒకసారి కలుపుకుని మనం మూత పెట్టేస్తే డౌట్ ఉండదు అనమాట. ఇంకా అడుగు అంటకుండా చక్కగా మగ్గుతుందండి.
ఇప్పుడు ఇలా మగ్గింది కదా చూడండి, ముక్క చక్కగా మగ్గిపోయింది కదా. ఇలాగ ఆయిల్లో ఇలా మగ్గనిస్తే దోసకాయ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ టైంలో మనం దీనిలో రొయ్యలు వేసేసుకోవాలండి. రొయ్యలు ముందు వేయకూడదు, ఇలా మగ్గిన తర్వాత వేసుకోవాలి. ఎందుకంటే ముందు వేస్తే ఏమవుతుందంటే దోసకాయలో నుంచి వచ్చిన వాటర్కి ఎక్కువ ఉడికిపోద్ది, రొయ్య ఎక్కువ ఉడికిపోయి ఇడిపోద్ది అనమాట. అందుకని మనం ఇప్పుడు వేసుకుని కలుపుకున్న తర్వాత అప్పుడు మనం పసుపు కారం కూడా వేసేసుకోవాలండి. ఇలా పసుపు కారం వేసేసుకుంటే ఇప్పుడు దోసకాయ ముక్కలతో పాటు రొయ్యలకు కూడా కారం పట్టుకుంటుంది కదా, అందుకని ఈ టైంలో మనం రొయ్యలు వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఒక 2 నిమిషాలు కారం పట్టుకునేలాగా 2 నిమిషాలు మగ్గనివ్వాలని. వెంటనే వాటర్ పోయకూడదు అనమాట. ఒక 2 నిమిషాలు మగ్గాలి. ఈ కారంలో మగ్గుతుంది కదా, కారం పట్టుకుంటుంది అనమాట. ఆల్రెడీ పచ్చిమిర్చి కూడా వేసాము. ఇప్పుడు సరిపడా వాటర్ పోసుకోవాలన్నమాట. నేనైతే ఒక గ్లాసుడు పోసాను. మూత పెట్టేసి చక్కగా ఉడకనివ్వాలండి. ఆల్రెడీ మనకి ఆయిల్లో చాలా వరకు ఉడికిపోయింది, అందుకే వాటర్ తక్కువ పోసాను నేను. ఇలా చక్కగా ఆయిల్ కూడా పైకి వచ్చేసింది చూసారా. ఇలాగ ఆయిల్ పైకి వస్తే కర్రీ ఉడికిపోయినట్టు అర్థం. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేసాను నేను. ఆల్రెడీ నాకు ఉప్పు మధ్యలో కొద్దిగా వేసానండి. ఉప్పు సరిపోకపోతే మనం తినే అంత వేసుకోవాలి ఉప్పు ఎప్పుడూను. చూడండి, కొత్తిమీర కూడా వేసేసాను. చివర్లో కొత్తిమీర వేసేసి కొంచెం ఉడకనివ్వాలండి. పచ్చి కొత్తిమీర వేసేసి వెంటనే దింపేయకూడదు. కొత్తిమీర ఉడకటం వల్ల మనకి మంచిదనమాట. ఏ హెల్త్ కంప్లైంట్స్ ఉండవు. కొంచెమైనా ఉడకాలండి, ఒక్క నిమిషమైనా సరే కర్రీలో కొత్తిమీర ఉడకటం వల్ల మనకి హెల్త్ కంప్లైంట్స్ ఏమీ ఉండవండి. ఈ విధంగా కలిపేసుకోవాలి. కలిపేసుకుని ఒక్క నిమిషం అలా మగ్గనిస్తున్నాను. నేను వంట చేస్తుంటే మా పాప కూడా చూస్తుందండి. ఇలా మగ్గనివ్వటం వల్ల ఏంటంటే మనకి కొత్తిమీరలో ఏ దోషము ఉండదన్నమాట. కొంచెం మగ్గనిచ్చి మనం ఈ కర్రీ కట్టేసానండి. తీసేస్తున్నాను, కర్రీ గిన్నెలోకి తీసేస్తున్నానండి. చూడండి, అయిపోయింది దోసకాయ ఎండు రొయ్యల కర్రీ. చక్కగా ఈ విధంగా ఒక్కసారి ప్రిపేర్ చేయండి, చాలా చాలా బాగుంటుంది. మనం ఎలాగో దోసకాయ కర్రీ చేసినప్పుడు ఒక గుప్పుడు ఎండు రొయ్యలు వేసుకుంటే, ఇంట్లో రెడీగా పెట్టుకుంటే మనం కర్రీ చేసుకున్నప్పుడు గుప్పుడు వేసుకుంటే చాలా బాగుంటుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి తప్పనిసరిగా షేర్ చేయండి.